Hello friends, post market రిపోర్ట్లోకి మన మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు జనవరి మూడవ తారీఖు శుక్రవారం. ఈ వారం అంతా బాగుందని చెప్పేసి నిన్నటిదాకా అనిపించింది. నిన్నటి రోజును చూస్తే మార్కెట్స్ ఏమో సిగ్నిఫికెంట్గా పైకి వెళ్తూ ఉన్నాయి. బట్ ఈరోజు ఆపోజిట్లో కంప్లీట్గా కిందకి రావడం అనేది జరిగింది. అయితే ఫ్రెండ్స్, రాత్రికి రాత్రి ఏంటంటే చైనాలో న్యూస్ అనేది రావడం జరిగింది, హెచ్ఎంపీవీ అనే వైరస్ అనేది స్ప్రెడ్ అయిందని చెప్పేసి. ఓకే, సో దానివల్ల ఈ వార్తలు ఎప్పుడైతే బయటకు వచ్చేసాయో కరోనా వైరస్ ఏదైతే ఉందో ఆ సిచ్యువేషన్ అందరికి కూడా గుర్తొచ్చి చాలామంది ఏం చేశారంటే వాళ్ళ పోర్ట్ఫోలియోలో ఉన్న స్టాక్స్ అనేది చాలా వాటికి ఎగ్జిట్ అయినట్టు మనకి తెలుస్తూ ఉంది. ఎనీహౌ బ్రాడర్ ఇండిసెస్ అన్నీ కూడా కిందకు వెళ్ళడం అనేది జరిగింది. అయితే ఈ వైరస్ గురించి వాళ్ళు ఏమంటున్నారంటే ఫ్రెండ్స్, నిపుణులు ఇది మామూలు వైరస్సేను అని చెప్పేసి చెప్తున్నారు. అంటే జలుబు దగ్గు వస్తూ ఉంటాయి కదా అట్లాంటిదే, బట్ సివియారిటీని బట్టి కొద్దిగా హాస్పిటలైజేషన్ అయ్యే అవకాశం ఉంది, ఇది అన్ని ఏజ్ల వాళ్ళకి రావచ్చు అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. ఎనీహౌ చైనా నుంచి వైరస్ వచ్చింది అండ్ కొద్దిగా సివియర్గా ఉంది అంటే మాత్రం జనాలు కోవిడ్ నైన్టీన్ సిచ్యువేషన్ తలుచుకొని ఒక రకంగా ఏంటంటే ప్యానిక్లో ఉన్నారని చెప్పేసి అర్థం చేసుకోవచ్చు. యాక్చువల్గా ఈరోజు మార్కెట్ అంత పడకూడదు కిందకి, ఎందుకంటే నేను స్ట్రాంగ్గా ఉంది, బట్ ఏదో ఒక లెవెల్ దగ్గర సపోర్ట్ తీసుకొని సిగ్నిఫికెంట్గా రైజ్ అవ్వాల్సిన సిచ్యువేషన్ ఉంది. బట్ ఎమోషనల్గా మార్కెట్లో ఏంటంటే సెంటిమెంట్ నెగిటివ్గా అయితే డ్రైవ్ చేస్తూ ఉంది. సో ఇంపార్టెంట్గా లెవెల్స్ ఎక్కడ ఉన్నాయి ఏంటి అనేది ఒకసారి చూసే ముందు ఓవరాల్గా సెక్టార్ పర్ఫార్మెన్స్ అనేది మనం చూసుకున్నట్టయితే media, entertainment, Nifty oil and gas, consumer durables మాత్రం సిగ్నిఫికెంట్ గెయిన్ అనేది కనబరిచినాయి. ఈ మధ్యకాలంలో మీడియా ఎంటర్టైన్మెంట్ కొద్దిగా అండర్ ప్రెషర్లో ఉందని చెప్పేసి చెప్పుకోవచ్చు, బట్ ఈరోజు రికవరీ అయింది. ఇక I T, pharma, health care, bank Nifty సిగ్నిఫికెంట్గా losers లిస్టులోకి వెళ్ళిపోయాయి. మొత్తం మీద ఈరోజు అన్ని ఇండిసెస్ కూడా నెగిటివ్గా అయితే క్లోజ్ అయ్యాయి. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసుకున్నట్టయితే మార్కెట్లో కిందకి వెళ్ళిపోవడానికి చైనా నుంచి న్యూస్ అనుకున్నాం కదా, దాని తర్వాత మనం అబ్జర్వ్ చేస్తే క్రూడ్ ఆయిల్ ప్రైసెస్ కూడా పెరగడం అనేది ఒక కారణం అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఎమర్జింగ్ మార్కెట్స్, ఇండియా లాంటి కంపెనీస్ ఏంటంటే కంట్రీస్ ఏంటంటే వేరే కంట్రీస్ నుంచి క్రూడ్ ఆయిల్ అనేది ఇంపోర్ట్ చేసుకుంటూ ఉంటాయి. డెఫినెట్గా క్రూడ్ ఆయిల్ ధరలు పెరిగినాయి అనుకోండి, మనకేంటంటే ప్రాఫిట్లు తగ్గే అవకాశం ఉంది, అదొక రీజన్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి ఫ్రెండ్స్, మ్యాక్రో కండిషన్స్ కూడా అంత సపోర్టివ్గా కనిపించట్లేదు. అండ్ డాలరు స్ట్రెంత్ అవుతుంది, డాలర్ ఇండెక్స్ అనేది. అండ్ అక్కడ ఏంటంటే బాండ్ ఈల్డ్స్ కూడా మంచిగా ఆకర్షణీయంగా ఉన్నాయన్నమాట యూఎస్లో. అందుకని మదుపరులు ఎవరైతే ఉన్నారో ముఖ్యంగా ఎఫ్పిఐస్ కానీ ఎఫ్ఐఎస్ కానీ ఇండియా నుంచి వెళ్ళిపోతూ ఉన్నారు. ఓకే, దాని తర్వాత ఏంటంటే ఫ్రెండ్స్, మనకి యుఎస్ రేట్ కట్ ఏదైతే ఉందో ఆ ఎక్స్పెక్టేషన్స్ ఇంతకుముందు ఫోర్ క్వార్టర్స్కి four four times rate cut అనేది జరిగిద్దని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేశారు. బట్ ఫెడ్ ఏం చెప్తుందంటే ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్లో మాత్రం రెండు రేట్ కట్లే ఉంటాయని చెప్పేసి చెప్పడం కొంత నెగిటివ్ సెంటిమెంట్ అనేది డ్రైవ్ చేసిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ట్వంటీ ట్వంటీ వన్ అంటే కోవిడ్ తర్వాత ఫ్రెండ్స్ చూసుకున్నట్టు ఇప్పటికీ బీఎస్ఈ ఫైవ్ హండ్రెడ్ కంపెనీస్ ఏవైతే ఉన్నాయో వాళ్ళ దగ్గర క్యాష్ రిజర్వ్స్ అనేది కంపేర్ చేస్తే ఫిఫ్టీ వన్ పర్సెంట్ గ్రోత్ అయినట్టు తెలుస్తూ ఉంది. దీంట్లో ఆయిల్ అండ్ గ్యాస్ ఎనర్జీ సెక్టార్ని మాత్రం పక్కన పెట్టి మిగతా కంపెనీలు మనం కానీ చూస్తే ట్వంటీ ట్వంటీ డేటా ఇప్పుడు డేటా అనేది చూస్తే క్యాష్ రిజర్వ్స్ సిగ్నిఫికెంట్గా రైజ్ అయినాయి. అంటే ఫ్రెండ్స్ ఇది ప్రాఫిట్స్ అని చెప్పేసి మనం చెప్పలేము. క్యాష్ రిజర్వ్స్ అంటే చాలా ఐపీఓస్ రావడం జరిగింది, ఐపీఓస్ నుంచి డబ్బులు వాళ్ళకి వెళ్ళినాయి. నెక్స్ట్ క్వాలిఫైడ్ ఇన్స్టిట్యూషన్ ప్లేస్మెంట్ కానీ క్యూఐబి ద్వారా ఇట్లా కూడా చాలామంది అంటే చాలా కంపెనీలు డబ్బు అనేది తీసుకున్నాయి అన్నమాట, అంటే షేర్స్ ఇచ్చి. అండ్ నెక్స్ట్ ఏంటంటే మంచి ప్రీమియం ప్రోడక్ట్స్ కూడా డిమాండ్ ఉండటం వల్ల కంపెనీలు కూడా ఎక్కువగా మార్జిన్ అనేది ఆర్జించాయని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఎనీహౌ క్యాష్ రిజర్వ్స్ అంటే కంపెనీల దగ్గర సఫీ సఫిషియంట్గా డబ్బు ఉందని చెప్పేసి మనం అర్థం చేసుకోవచ్చు. ఇక మార్క్ మోబియస్ ఈయన ఎమర్జింగ్ మార్కెట్ అనలిస్టు ఇన్వెస్టరు అనమాట. ఈయన ఏమంటున్నారంటే ఇండియా మీద పాజిటివ్గా ఉన్నారు ఫ్రెండ్స్. ఇండియా యొక్క రూపీ అనేది వీక్ అవుతుంది కదా, దీనివల్ల ఎక్స్పోర్ట్ చేసే కంపెనీస్ కానీ ఏమన్నా సేవలు కానీ ఉంటే వాళ్ళకి మంచి జరుగుతుంది అని చెప్పేసి చెప్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ IT సేవలు అనేది మనం ఎక్కువగా ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటాం యూఎస్కి. సో అక్కడ ఏంటంటే డాలర్ వాల్యూ పెరిగింది కాబట్టి ఫర్ ఎగ్జాంపుల్ మన Indian I T companies one million dollar worth ఉన్న సర్వీసెస్ అనేది అందించారనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ డెబ్బై ఐదు రూపాయల దగ్గర ఉంది రూపీ అనేది, అంటే రూపీ చాలా స్ట్రాంగ్గా ఉంది. అప్పుడు కన్వర్ట్ చేసినప్పుడు సెవెన్ పాయింట్ ఫైవ్ క్రోర్ అనేది కన్వర్ట్ అయిపోతుంది అనమాట, అంటే వన్ మిలియన్ డాలర్స్ అనేది. అదేవిధంగా అదే వన్ మిలియన్ డాలరు రూపాయి వీక్ అయిపోయి ఎనభై ఐదుకి వెళ్ళింది అనుకోండి, అప్పుడు ఇండియా రూపీలో కన్వర్ట్ చేసినప్పుడు వన్ మిలియన్ డాలర్ రూపీస్ ఏమవుతుందంటే eight point five crore rupees అవుతుంది. సో వీక్ అవటం వల్ల ఒక కోటి రూపాయలు అనేది అడ్వాంటేజ్ అనమాట. ఓకే, ఇదంతా కూడా ఫైనాన్షియల్ స్టేట్మెంట్స్లో ఇండియన్ కంపెనీస్లో యాడ్ అవుతుంది కాబట్టి డెఫినెట్గా కంపెనీస్ అనేది స్ట్రాంగ్గా ఉంటుందని చెప్పేసి చెప్తూ ఉన్నారు. ముఖ్యంగా సెమీ కండక్టర్స్ కానీ IT manufacturing సేవలు అందించే కంపెనీలకి పాజిటివ్ అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. నెక్స్ట్ వచ్చేసరికి ఫ్రెండ్స్ ఈయన ఏమంటున్నారంటే చైనా కంటే కూడా ఇండియా మీదే ట్రంప్ గారు ఎక్కువగా పాజిటివ్గా ఉన్నారని చెప్పేసి చెప్తూ ఉన్నారు. సో ఇండియాలో ఏదైనా సరే మ్యానుఫ్యాక్చరింగ్ హబ్ ఇటువంటివి స్టార్ట్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి అండ్ ఇండియాకే ఆర్డర్స్ అనేది ఎక్కువగా వస్తాయని చెప్పేసి చెప్తూ ఉన్నారు. సో నెక్స్ట్ ఏంటంటే సెమీ కండక్టర్స్, IT సేవలు, దాని తర్వాత మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీలు ఏవైతే ఎక్స్పోర్ట్ చేస్తూ ఉన్నాయో వాటి మీద ఆయన ఫోకస్ చేయాలని చెప్పేసి చెప్పడం జరిగింది. దాని తర్వాత ఫ్రెండ్స్ ఇక ఇండియన్ మార్కెట్ వాల్యుయేషన్స్ పరంగా కూడా మాట్లాడారు. ఏమంటే కొద్దిగా వాల్యుయేషన్స్ ఎక్కువగానే ఉన్నాయి, అయినప్పటికీ కంపెనీస్ మంచి పొటెన్షియల్ ఉంది, ఇది ఇంకా మంచి రిజల్ట్స్ అనేది అనౌన్స్ చేయడానికి, మంచి లాభాలు అనేది సంపాదించడానికి, అందుకని ఆ వాల్యుయేషన్స్ అనేది ఆ గ్రోత్ని జస్టిఫై చేస్తాయి అని చెప్పేసి చెప్తూ ఉన్నారనమాట. అంటే ఆ గ్రోత్ అనేది ఆ వాల్యుయేషన్స్ని జస్టిఫై చేస్తాయి అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. నెక్స్ట్ ఏం అడ్వైజ్ ఇస్తున్నారంటే ఇండియన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు టాలెంటెడ్ ఉన్నారు కదా, వాళ్ళందరూ కూడా గ్రీన్ కార్డులు ఇవ్వాలని చెప్పేసి చెప్తూ ఉన్నారు. సో దానివల్ల ఏమవుతుందంటే అక్కడ అమెరికా నుంచి వాళ్ళు ఇండియాకి తిరిగి వస్తే కూడా వాళ్ళ ఎక్స్పీరియన్స్ అనేది ఇండియాకి చాలా హెల్ప్ చేస్తుందని చెప్పేసి ఓ రకంగా చెప్తున్నారు. టోటల్గా ఏంటంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఇన్వెస్ట్మెంట్స్ ఇండియాలో నేను పెట్టాలి అని చెప్పేసి చెప్తూ ఉన్నారు ఆయన. అంటే ఓవరాల్గా పాజిటివ్గా ఉన్నారని చెప్పేసి మనం అర్థం చేసుకోవచ్చు. ఇక ఫ్రెండ్స్, ఈపీఎల్ అనే కంపెనీలో బ్లాక్ స్టోన్కి సిగ్నిఫికెంట్ స్టేక్ ఉంది, ఫిఫ్టీ వన్ పర్సెంట్ దాకా. ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఒక బయర్ కోసం వెతుకుతున్నారన్నమాట. అంటే వీళ్ళ దగ్గర ఉన్న స్టేక్ ఏదైతే ఉందో, అంటే నెంబర్ ఆఫ్ షేర్స్ ఉన్నాయి మొత్తం కూడా ఇచ్చేద్దామని చెప్పేసి ప్లాన్ చేస్తున్నారు ఎట్ హైయర్ వాల్యుయేషన్స్లో. అయితే దానికోసం ఆ యొక్క ప్రాసెస్లో అసిస్ట్ చేయడానికి మోర్గన్ స్టాన్లీని వీళ్ళు నియమించినట్టు మనకు తెలుస్తూ ఉంది. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ ఏంటంటే వీళ్ళ ఎగ్జిట్ అనేది ఇప్పుడు పొటెన్షియల్ బాయర్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. వీళ్ళు బ్లాకులు బ్లాకులుగా అమ్మాలనుకోవట్లేదు, అంటే కొన్ని కొన్ని షేర్లు అలాగా కంప్లీట్గా ఎగ్జిట్ అనేది తీసుకోవాలని చెప్పేసి ప్లాన్ చేస్తున్నారు. అదేవిధంగా ఫ్రెండ్స్, ఇక్కడ టైగర్ గ్లోబల్ అనే యుఎస్ బేస్డ్ ఇన్వెస్ట్మెంట్ ఫామ్ ఉంది, ఒక ఫామ్ అనమాట. వాళ్ళు ఏం చేశారంటే షేర్స్ అనేది అమ్ముతున్నారు. ఏది పీబీ ఫిన్టెక్ అంటే పాలసీ బజార్లోవి. అయితే పెద్ద షే పెద్ద ఆర్డర్ కాబట్టి వాళ్ళు అమ్మేటప్పుడు డెఫినెట్గా షేర్ ప్రైస్ అనేది కిందకు వెళుతుంది. అందుకని మన వాళ్ళు ఏం చేశారంటే ఆ ఇన్ఫర్మేషన్ అనేది యాక్చువల్గా షేర్ చేయకూడదు ఎవరికి కూడా, ఒకవేళ ఎంప్లాయీస్ ఎవరైనా ఉన్నా సరే వెరీ సెన్సిటివ్ ఇన్ఫర్మేషన్ అది. అయితే వీళ్ళు ఏంటంటే వాట్సాప్ ద్వారా షేర్ చేసుకొని ఆ కంపెనీ ఎప్పుడైతే షేర్లు అమ్ముతుందని డిసైడ్ అయిందో ముందే వీళ్ళు షార్ట్ సెల్ అని చేయటం, దాని ద్వారా దగ్గర దగ్గర సిక్స్టీ క్రోర్స్ పైన లాభం అనేది ఆర్జించారు. అయితే ఫ్రెండ్స్, ఈ కేసు జరిగి కూడా ట్వంటీ ట్వంటీ టూలో, బట్ సెబీ ఏం చేసిందంటే ఆ డేటా మొత్తం అనలైజ్ చేసి ఆ ప్యాటర్న్స్ అనేది ఐడెంటిఫై చేసింది. ఆ ముందు ఎవరెవరు పెద్ద పెద్ద క్వాంటిటీ సేల్ చేశారని చెప్పేసి వీళ్ళ పేర్లు రావడం అనేది జరిగింది. కేతన్ పరేఖ్ గారు, ఇంకా ముగ్గురు పేర్లు అయితే ప్రస్తుతం బయటకు వచ్చాయి. ప్రస్తుతం వీళ్ళని ఏంటంటే విచారిస్తూ ఉన్నారు. అండ్ వీళ్ళు ఏదైతే సిక్స్టీ ఫైవ్ క్రోర్స్ ఏదైతే లాభం ఆర్జించారో ఆ అకౌంట్ అనేది ఫ్రీజ్ చేయడం జరిగింది. దీన్ని ఫ్రంట్ రన్నింగ్ కేసు అంటాం. ఇంతకుముందు కూడా మనం క్వాంట్ ట్రేడ్ జరిగినప్పుడు కూడా మనం ఇదే విన్నాం అనమాట. సో పెద్ద పెద్ద వాళ్ళు ఆర్డర్ తీసుకునేటప్పుడు బై చేసేటప్పుడు పెరుగుతుంది, సెల్ చేసేటప్పుడు కిందకు వెళుతుంది. బట్ అది ఇన్ఫర్మేషన్ అనేది చాలా కాన్ఫిడెన్షియల్గా ఉంచాలి. Okay fine. IPOs విషయానికి వస్తే Leo dry fruits and spices trading limited అనేది ఈరోజే క్లోజ్ అయిపోయింది ఫ్రెండ్స్. ఎస్ఎంఈ కేటగిరీకి సంబంధించింది. ఆల్రెడీ దీంట్లో one fifty seven times over subscription అనేది జరిగింది. సో ప్రాబబ్లీ లిస్టింగ్ గెయిన్స్ అనేది మనం ఎక్స్పెక్ట్ అయితే చేసుకోవచ్చు. ఇక ఎస్ఎంఈ కేటగిరీకి సంబంధించిన పరమేశ్వర్ మెటల్స్ లిమిటెడ్ అనేది ఐపీఓకి వచ్చింది. రెండో తారీఖు ఆరో తారీఖు క్లోజ్ అవుతుంది. దీంట్లో థర్టీ సిక్స్ టైమ్స్ అనేది ఓవర్ సబ్స్క్రిప్షన్ అయితే కనిపిస్తూ ఉంది. అదేవిధంగా ఎస్ఎంఈ కేటగిరీకి సంబంధించింది డేవిన్ సన్స్ రిటైల్ లిమిటెడ్ అనేది కూడా ఐపీఓకి రావడం జరిగింది. ఇది ఆరో తారీఖు క్లోజ్ అవుతుంది friends. Already ten times over subscription జరిగింది. దీనికి మనం అప్లై చేసుకోవాలంటే ఒక లక్ష పదివేల రూపాయలు అనేది అవసరం అవుతుంది. ఇక ఎస్ఎంఈ కేటగిరీకి సంబంధించిన ఫ్యాబ్టెక్ టెక్నాలజీస్ క్లీన్ రూమ్స్ అనేది కూడా ఐపీఓకి మూడో తారీఖు అంటే ఈరోజు ఓపెన్ అయింది, ఏడో తారీఖు క్లోజ్ అవుతుంది. Already fifteen times over subscription జరిగింది. దీనికి ఒకవేళ మనం అప్లై చేయాలి అంటే కూడా ఒక లక్ష ఇరవై ఎనిమిది వేల రూపాయలు అనేది అవసరం అవుతుంది.
అదేవిధంగా ఎస్ఎంఈ కేటగిరీకి సంబంధించిన ఇండోబెల్ ఇన్సులేషన్ లిమిటెడ్ అనేది ఐపీఓకి ఆరో తారీఖు ఓపెన్ అవుతుంది, ఎనిమిదో తారీఖు క్లోజ్ అవుతుంది ఫ్రెండ్స్. అయితే ఇంకా ఓపెన్ కాలేదు, ఎందుకంటే ఆరు కాబట్టి. దీంట్లో మనం అప్లై చేసుకోవాలంటే కూడా ఒక లక్ష ముప్పై ఎనిమిది వేల రూపాయలు అనేది అవసరం అవుతుంది. ఫ్రెండ్స్ చూసుకున్నట్టు ఎఫ్ఎంసీజీ అండర్ ప్రెషర్లో ఉంది. బట్ ఈరోజు అవెన్యూ సూపర్ మార్కెట్ కావచ్చు, స్పెన్సర్ కావచ్చు, ఈ కేటగిరీకి ఈ సెక్టార్కి సంబంధించిన స్టాక్ సిగ్నిఫికెంట్గా రైజ్ అయినాయి. అయితే ఫ్రెండ్స్ ఇక్కడ డీమార్ట్ అనేది ఎందుకు పెరిగిందంటే క్యూ త్రీ బిజినెస్ అప్డేట్ అనేది ఇచ్చారు. సో పాజిటివ్ అప్డేట్ అనేది రావడంతో ఈ యొక్క పర్టికులర్ స్టాక్ అనేది సిగ్నిఫికెంట్గా రైజ్ అయింది. అయితే బ్రోకర్స్ ఏంటంటే దీని మీద డిఫరెంట్ డిఫరెంట్ ఒపీనియన్స్ అనేది ఉన్నాయి. బట్ ఎనీహౌ ప్రస్తుతం అయితే స్టాకు సిగ్నిఫికెంట్గా రైజ్ అయిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక ఆటో సెక్టార్కి సంబంధించిన సేల్స్ అప్డేట్ అయితే రావడం జరిగింది. నిన్న కూడా మనం మాట్లాడుకున్నాం, మారుతి సుజుకి నిన్న సిగ్నిఫికెంట్గా త్రీ పర్సెంట్ పెరిగింది. బట్ ఫ్రెండ్స్ డిసెంబర్ సేల్స్ అనేది హీరో మోటార్ కార్ప్కి అంత పాజిటివ్గా లేవు. అందుకని ఈరోజు షేర్ ప్రైస్ అనేది త్రీ పర్సెంట్ దాకా డ్రాప్ అయిపోయింది. అయితే ఫ్రెండ్స్ జెఫరీస్ ఏంటంటే వీళ్ళు ఎంతముందే పాజిటివ్గా ఉన్నారు ఓఎన్జీసీ మీద, బట్ స్టిల్ ఏంటంటే దీని మీద పాజిటివ్గా ఉన్నారు. ఇక్కడ నుంచి కూడా ఈ స్టాక్ అనేది ఫిఫ్టీ ఎయిట్ పర్సెంట్ పైకి వెళ్తుందని చెప్పేసి వాళ్ళు ఒక ఎక్స్పెక్టేషన్ అయితే పెట్టుకున్నారు ఫ్రెండ్స్. ఆఫ్కాన్ ఇన్ఫ్రా షేర్స్ అనేది నియర్లీ సెవెన్ పర్సెంట్ అనేది పెరగడం అనేది జరిగింది. లిస్టింగ్ అయిన తర్వాత మనకి దగ్గర దగ్గర ఏంటంటే థర్టీ ఫైవ్ పర్సెంట్ అనేది పెరగడం జరిగింది. అయితే ఫ్రెండ్స్ వీళ్ళకి ఏంటంటే డిఆర్డిఓ నుంచి థౌజండ్ ఎయిటీ క్రోర్స్ వర్త్ ఉన్న ఆర్డర్ అనేది రావడం జరిగింది. అందుకని ఈ పర్టికులర్ షే షేర్ అనేది సిగ్నిఫికెంట్గా పైకి వెళ్ళింది. అదేవిధంగా హెల్త్ కేర్ టెక్నికల్ ఎక్విప్మెంట్స్ని ప్రొవైడ్ చేసే సెజిలిటీ ఇండియా మీద యాక్సిస్ క్యాపిటల్ వాళ్ళు పాజిటివ్గా ఉన్నారు ఫ్రెండ్స్. అండ్ బై రేటింగ్ కూడా ఇచ్చారు. సో బై రేటింగ్ అంటే ఏంటంటే దీన్ని మనం కొనుక్కోవచ్చు అని చెప్పేసి ఇక్కడ నుంచి కూడా స్టాక్ ట్వంటీ పర్సెంట్ పైకి వెళ్తుందని చెప్పేసి వాళ్ళు పాజిటివ్గా ఉన్నారు. రైట్స్ అనే షేరు టూ పర్సెంట్ దాకా పెరిగింది. సెయిల్ నుంచి వీళ్ళకి sixty nine point seven eight crores వర్తున్న order అనేది రావడం జరిగింది ఫ్రెండ్స్. అందుకని స్టాక్ పాజిటివ్గా రియాక్ట్ అయింది. ప్రికోల్ షేర్స్ అనేది ఈరోజు మనం తీసుకున్నట్టయితే ఫ్రెండ్స్ నెగిటివ్గా ట్రేడ్ అయినాయి. ఎందుకంటే వీళ్ళు వైపింగ్ బిజినెస్ ఉంది, దాన్ని ఆటో ఇగ్నేషన్ అనే కంపెనీకి ట్వంటీ క్రోర్స్కి అమ్మేద్దామని చెప్పేసి ప్లాన్ చేస్తూ ఉన్నారు. ఓకే, వైపింగ్ బిజినెస్ అంటే ఈ వైపర్స్ తయారు చేసేది, క్లాత్లు కానీ ఇవన్నీ కూడాను. ఎనీహౌ ఈ పర్టికులర్ స్టాక్ అయితే నెగిటివ్గా రియాక్ట్ అయిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక ఫ్రెండ్స్ బిగ్ ప్లేయర్స్ ఏ విధంగా పొజిషన్స్ తీసుకున్నారు అన్న విషయానికి వచ్చేసరికి నిన్నటి రోజునే మనం డౌట్ వచ్చింది. ఎందుకంటే ఎట్ the money దగ్గర ఎక్కువగా కాల్స్ సెల్ చేశారు అని చెప్పేసి. అఫ్కోర్స్ బ్యాంక్ నిఫ్టీలో కూడా మనకి ఓటీఎమ్స్ దగ్గర పుట్ సెల్ చేస్తున్నారు, కానీ ఎట్ the money దగ్గర మాత్రం కాల్స్ ఎక్కువగా సెల్ చేస్తున్నారు. ఈరోజు ప్యాటర్న్ అనేది మనం అబ్జర్వ్ చేస్తే put call ratio again point seven three అనేది కనిపిస్తుంది. స్టిల్ ఏంటంటే అంత అగ్రెసివ్గా పైకి వెళ్ళదులే, ఎందుకంటే చైనా న్యూస్ కూడా ఉంది, ఏదన్నా స్మాల్ గ్యాప్ డౌన్ అవుతుంది ఇలా కూడా ఎక్స్పెక్టేషన్ ఉన్నట్టు ఈ యొక్క పుట్ కాల్ రేషియో అనేది అండ్ అఫ్ కోర్స్ ఏంటంటే ఓపెన్ ఇంట్రెస్ట్ అనేది మనకి క్లియర్గా చెప్తూ ఉంది. అండ్ బ్యాంక్ నిఫ్టీ విషయానికి వచ్చేసరికి నిన్నటి రోజున మనం అనుకున్నాం ఇక్కడ పుట్ కాల్ రేషియో నిన్న వన్ పాయింట్ పైన ఉందన్నమాట. అంటే వన్ పర్సెంట్ పైన ఉందంటే సారీ వన్ పైన ఉందంటే బులిష్గా ఉన్నట్టు. బట్ ఓపెన్ ఇంట్రెస్ట్ ఎక్కడ ఉందంటే ఎక్కడో forty two thousand five hundred దగ్గర forty five thousand five hundred దగ్గర కనిపిస్తుంది.
ఎనీహౌ ఈరోజు మనం చూసుకున్నట్టయితే ఎట్ the money దగ్గరగా ఎక్కువగా కాల్స్ సెల్లింగ్ జరుగుతూ ఉంది. ఎనీహౌ పుట్ కాల్ రేషియో కూడా కొద్దిగా వీక్ అనేది చూపిస్తూ ఉంది. ఇక ఇండియా విక్స్ అనేది మనకి one point four four percent అయితే డ్రాప్ అయింది. బట్ స్టిల్ ఏంటంటే ఫ్రెండ్స్ మనకి మార్కెట్ స్టేబుల్గా ఉన్నాయని చెప్పేసి అనుకోవచ్చు. యూఎస్ మార్కెట్స్ అయితే కొద్దిగా ప్రెషర్లో ఉన్నాయి. మనం చూస్తున్న సమయానికి ఆల్మోస్ట్ ఫ్లాట్ టు బెరిష్గా ట్రేడ్ అవుతున్నాయి. అయితే ఫ్రెండ్స్ నిఫ్టీ విషయానికి వచ్చేసరికి మనకి ప్రీవియస్గా ఏదైతే గ్యాప్ ఉందో మనం అనుకున్నాం కదా హయ్యర్ లెవెల్స్లో కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి, ఇంపార్టెంట్ సపోర్ట్ దగ్గర మాత్రమే బై చేయాలని చెప్పేసి. ఈరోజు ట్వంటీ ఫోర్ లెవెల్ దగ్గర మార్కెట్ ఏంటంటే కొద్దిగా హడల్ అనేది తీసుకుంది. సో ప్రాబబ్లీ ఈ నెక్ లైన్ అనేది very very important. Twenty three thousand nine hundred and forty అనేది ఇక్కడ నుంచి ఏదన్నా ఒక స్పైక్ రావచ్చు. ఇక నిఫ్టీ అయితే ఈరోజు H D F C bank two point five percent దాకా కిందకు వెళ్ళిపోవడం అనేది జరిగింది. దీనివల్ల బ్యాంక్ నిఫ్టీ అనేది సిగ్నిఫికెంట్గా డ్రాప్ అయిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. యాక్చువల్గా ఒక సిగ్నిఫికెంట్ క్యాండిల్ అయితే కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఎనీహౌ మనం టెక్నికల్గా అబ్జర్వ్ చేయాల్సిన లెవెల్స్ వచ్చేసరికి ఈ లెవెల్ అనేది మనకి ట్రెండ్ లైన్ అనేది very important friends. And moreover ఏంటంటే మనకి ప్రీవియస్గా ఒక ఇంపార్టెంట్ సపోర్ట్ అయితే కనిపిస్తుంది యాభై వేల ఆరు వందలు ఐదు వందల లెవెల్ దగ్గర. ప్రాబబ్లీ అక్కడ ఏదన్నా సపోర్ట్ తీసుకుంటుందేమో చూద్దాం. ఎనీహౌ ఫ్రెండ్స్ మార్కెట్లో కొన్ని మిక్స్డ్ సంకేతాలని కనిపిస్తూ ఉన్నాయి. అంతా బాగుంది అనుకున్నాం, బట్ చైనా ఆ న్యూస్ ఏదైతే ఉందో దానివల్ల కొంత ప్యానిక్లో ఏంటంటే చాలామంది ఎగ్జిట్ అయినట్టు తెలుస్తుంది. మనకి తెలియని ఇన్ఫర్మేషన్ మాత్రం డెఫినెట్గా ఏదో జరుగుతూ ఉంది ఫ్రెండ్స్. ఎందుకంటే హెచ్డిఎఫ్సి బ్యాంక్ రిజల్ట్స్ ఈ క్వార్టర్లో ఇరవయో తారీఖు అనుకుంటా ఇవ్వబోతూ ఉంది, బట్ సిగ్నిఫికెంట్గా డ్రాప్ అయిపోయింది. సో ఏంటంటే కొద్దిగా కాషియస్గానే ఉండాలని చెప్పేసి మనకు అనిపిస్తుంది. సో అది ఫ్రెండ్స్ పోస్ట్ మార్కెట్కి సంబంధించిన అప్డేట్స్. ఎటువంటి క్రిటికల్ అప్డేట్స్ ఉన్నా సరే మన టెలిగ్రామ్లో నేను అప్డేట్ చేస్తాను ఫ్రెండ్స్. ఈ ఇన్ఫర్మేషన్ ఎంతో కొంత హెల్ప్ అయింది అనుకుంటే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయండి. మన ఛానల్కి చాలా హెల్ప్ అవుతుంది. ధన్యవాదాలు.